హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం నుంచి చదువుకుందాం, చూడండి.
పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి,
ఇదే యెహోవా వాక్కు. పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదు.
మాటలాడుదును. అక్కడి నుండి దానిని తోడుకొని వచ్చి
అక్కడ నుండి దానిని తోడ్కొని వచ్చి
దానికి ద్రాక్ష చెట్ల నిత్తును,
దానికి ద్రాక్ష చెట్లనిత్తును,
ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను.
శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను.
బాల్యమున ఐగుప్తు దేశములో నుండి నా మాట వినినట్లు ఇచ్చట నుండి నా మాట వినును.
అది వచ్చినప్పుడు అది ఆహా, ఇచ్చట నుండి నా మాట వినును.
నీవు బయలు అని నన్ను పిలువక నా పురుషుడవు అని పిలుతువు. ఇదే యెహోవా వాక్కు.
చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ ప్రత్యేక సమయంలో మమ్మల్ని ఇలా సమకూర్చారు, స్తోత్రం. మా తండ్రి, నీ బిడ్డలమైన మేము నీ మాటలు వినగోరుచున్నాము. మా యందు కనికరపడి మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను దయ్యపు శక్తులను యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడి మీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకోండి. నిదాసుడు బలహీనుడు అయోగ్యుడు ప్రభు, నీ దాసుని మరుగు చేసి మా అందరితో మాట్లాడు. నా ప్రార్థన విన్నందుకై స్తోత్రం చెల్లిస్తూ యేసునామములో నిన్ను మహింపరుచుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగం హోషేయ గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలును గూర్చి పలికినటువంటి వాక్య భాగం. నేను దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాటలాడుదును అనే ప్రస్తావన తీసుకొచ్చాడు. అక్కడ నుండి దాన్ని తీసుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్లను ఇస్తాను, ఆకోరు అంటే శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తాను అని కొన్ని మాటలు మాట్లాడాడు. ఇప్పుడు ఇలాగ నేను ఆకర్షించాలనుకుంటున్నటువంటి ఈమె ఎలాంటి వ్యక్తి అనేది ఆ మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం కొన్ని వచనాలు మనం కానీ చూడగలిగితే ఈమె సరైనటువంటి వ్యక్తి కాదు.
పతివ్రత అయి ఒకనికే భాగస్వామి అయి నిజాయితీగా నమ్మకంగా ఉన్న వ్యక్తి కాదు హోషేయ ప్రవక్త. హోషేయ ద్వారా దేవుడు కొన్ని సూచనలను ఇశ్రాయేలు జనాంగానికి సూచించాడు. దేవుడు ఎన్నో పర్యాయాలు వారిని ఆదుకున్నాడు, ఆదరించాడు. వారిని నా స్వకీయ జనము, నా నామము, నా పేరు పెట్టబడిన జనము అని వారికి టైటిల్ ఇచ్చాడు. నేను మీకు దేవుడను, మీరు నాకు ప్రజలు అని వారికి సాక్ష్యం ఇచ్చి వారిని ప్రత్యేకంగా ఉండమని కొన్ని విషయాలను వారికి బోధించాడు. అంతేకాదు, లోకంలో మిగిలిన జనాంగం కంటే ఈ జనాంగాన్ని ప్రత్యేకంగా ఆయన దృష్టించాడు, ఆదరించాడు, గౌరవించాడు, వారిని అందలం ఎక్కించాడు ఒక మాటలో చెప్పాలంటే. కానీ ఈ ఇశ్రాయేలు జనాంగము తరచూ ఆయనను శోధించింది. ఆయన ఈ జనాంగానికి ఏమీ తక్కువ చేయలేదు. కానీ వీరు మాత్రం అనేక పర్యాయాలు జీవము గల దేవుని విడిచి బయలును సేవిస్తూ వచ్చారు. ఒక్క పురుషుడు ఒకే భర్తకు నమ్మకంగా ఉన్న భార్య పతివ్రత. అలా కాకుండా ఇతరులు కూడా బలహీనపడేటువంటి ఆమె సామాజిక పరిభాషలో పతిత. అయితే హోషేయతో అంటాడు, నీవు వెళ్ళి వ్యభిచారిణైనటువంటి స్త్రీ ఆమెను పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకొని ఆమెకు పిల్లల్ని కను. ఎందుకు ప్రభువా అలాంటి వ్యక్తిని నేనెందుకు చేసుకోవాలి, నేనెందుకు పిల్లల్ని కనాలి అంటే, ప్రవక్త నీవు నాకు సూచన. నా జనమగు ఇశ్రాయేలు నన్ను విడిచి అన్యమైన వాటికి మ్రొక్కి వ్యభిచరించింది. దానికి సూచనగా నీవు చేసుకునే స్త్రీ, నాకు సూచనగా నువ్వు. పాపం పెళ్లి చేసుకుంటాడు, వ్యభిచారి నేను చేసుకుంటాడు. చేసుకుంటే ఒక బిడ్డను కంటాడు, మళ్ళీ పోయిద్ది. ప్రభువా వెళ్ళిపోయింది, ఉండదు నాకు తెలుసు, అయినా మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ ఏలుకోమంటాడు. పాపం అలాగనే ఆ వెళ్ళిపోవటం మళ్ళీ తెచ్చుకొని పిల్లల్ని కంటం చేస్తూ ఉంటాడు. ప్రవక్త ద్వారా ఆ పనిని దేవుడు ఎందుకు చేయించాడు అంటే, ఇశ్రాయేలు జనాంగం అనేక పర్యాయములు ఆయనను విడిచి తప్పిపోవటం, దేవుడు మళ్ళా వెంటబడి తెచ్చుకోవటం, మళ్ళా తప్పిపోవటం, దేవుడు వెంటబడి తెచ్చుకోవటం. నిజంగా ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి వ్యక్తి విషయంలో సహజంగా మనకి వినటానికే కొంచెం అసహ్యంగా ఉంది ఆమె ప్రవర్తన. నువ్వు ఆల్రెడీ తేడా, అయితే నిన్ను స్వీకరించి చక్కగా హోషేయ ఒక ప్రవక్త నిన్ను వివాహం చేసుకుని, దైవ ప్రతినిధి అయిన వాడు నిన్ను పెళ్లి చేసుకొని పిల్లల్ని గని, ఒక వేశ్యగా వ్యభిచారిగా బ్రతుకుతున్న నీకు ఒక సంసారి అనే సాక్ష్యం ఇచ్చి, నీకు గౌరవాన్ని హోదానిచ్చి, సభ్య సమాజంలో తల ఎత్తుకునేటట్టు నీకు లైఫ్నిచ్చాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? మళ్ళా వెళ్ళి పాపాన్ని జరిగిస్తున్నావు, పాపాన్ని ప్రేమిస్తున్నావు.
సో ఇది వింటున్నప్పుడు మనకు కూడా కొంచెం కోపం వచ్చింది. నిజంగా ఆ మనిషి కనబడితే రెండు తగిలించి బుద్ధి చెప్పాలనిపించింది. బుద్ధి లేదా నీకు? ఏం బతుకు నీది? ఎలాంటి బతుకుని తీసుకొచ్చి ఎలా చేశాడు? నువ్వేం చేస్తున్నావు? పనికి మాలిందానా అనాలనిపించింది. అవునా? అనిపించిందా? అనిపించదా? మనకే ఆమెను తిట్టాలనిపించింది, అసహించుకోవాలనిపించింది. ఎందుకంటే ఆమె ప్రవర్తన బాగలేదు. లైఫ్ ఇచ్చినా కూడా బుద్ధిహీనంగా ప్రవర్తిస్తుంది కనుక కొంచెం ఇబ్బంది మనకి. అలాంటి వ్యక్తితో దేవుడు ఏమంటున్నాడు చూసావా? నువ్వెలాగైతే ఆమె వెళ్ళిపోయినా మళ్ళీ వెంటబడి తీసుకొచ్చి ఆమెను మళ్ళీ ఆదరించి ఆమెతో పిల్లల్ని కన్నట్టు, అసహ్యపడకుండా ఆమెను విసర్జించకుండా ఆమెను చేర్చుకున్నట్లు అనేక పర్యాయములు నేను ఇశ్రాయేలును చేర్చుకున్నాను. ఇప్పుడు కూడా నేను అంతే చేస్తాను. ఎందుకంటే ఆమె నాకు ఇచ్చిన వాగ్దానాలు అనేక పర్యాయాలు తప్పింది, కానీ నేను ఎల్లప్పుడూ నా వాగ్దానమును నా నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాను. కొడితే గట్టిగా ఇక్కడ దేవుని ఔన్నత్యం గొప్పతనం బయటపడింది. ప్రభువుకు స్తోత్రం. ఎవరు ఔన్నత్యాన్ని? దేవుని ఔన్నత్యాన్ని చూడవచ్చు ఇక్కడ. మనం దేవునికి చేసినటువంటి వాగ్దానాలు, నిబంధనలు అనేక పర్యాయాలు మనం మీరున్నాం. కానీ దేవుడు మనకిచ్చినటువంటి నిబంధనను, వాగ్దానాన్ని ఎన్నడూ మీరడు. మనం ఆయన ఎదుట అపనమ్మకస్తులమై ఉన్నప్పటికీ ఆయన మనకు ఒక నమ్మకమైన ప్రభు అయి ఉన్నాడు. ఆయన మనకు ఒక నమ్మకమైన సహాయకుడై ఉన్నాడు. మన ఎడల ఆయన ఎంతో నిజాయితీ కలిగి ఉన్నాడు. మనం ఆయన ఎడల తేడా ఉన్నాం కానీ మనం ఆయన విషయంలో వంచకులంగా ఉన్నాం కానీ ఆయన అయితే మనకు నమ్మకస్తుడైనటువంటి యజమానుడుగాను మరియు భర్తగాను ఉన్నాడు. నేను ఒక కీలకమైన మాట చెప్పి ముగిస్తా, మళ్ళీ మనకు పరిచర్య ఉంది కాబట్టి ఎక్కువ చెప్పదలుచుకోవాలా. సింపుల్గా ఒక కీలకమైన విషయం. దేవుడు ఒక వ్యక్తిని, స్త్రీ కానీ పురుషుడు కానీ, పెద్దలు కానీ పిల్లలు కానీ వృద్ధులు కానీ, దేవుని దగ్గరకు వచ్చి దేవునితో నడక మొదలుపెట్టి దేవునితో ప్రయాణం సాగించడానికి వయోపరిమితి లేదు. పసిబిడ్డ అని లేదు, యవనస్తుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, వృద్ధుడని లేదు, వృద్ధురాలని లేదు, నడి వయస్సు లేదు, పిల్ల దశ లేదు, పిన్న దశ లేదు. అన్ని దశలలో ఇంకా చెప్పాలంటే బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవటం మంచిదన్నాడు. దేవుడు వ్యవహరించినటువంటి వాళ్ళల్లో ముసలి వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు కూడా ఉన్నారు. బాలుడైన సమూయేలు మీకు తెలుసు, బాలుడైన యిర్మీయా మీకు తెలుసు, బాలుడైన దావీదు మీకు తెలుసు. వీళ్ళ జీవితాలు దేవునితో నడక మొదలుపెట్టినప్పుడు వీరు ఎంత వయసు గలవారో మీకు తెలుసు. యిర్మీయాతో అంటాడు, నేను బాలుడను అనవద్దు యిర్మీయా. స్తోత్రం చెప్పండి మీరు. నేను బాలుణ్ణి అనవద్దు.
తల్లి గర్భమందు నీవింకా రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి తిని నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను నేనని దేవుడు మాట్లాడాడు యిర్మీయాతో. యిర్మీయా బాలుడై ఉండగానే దేవుడు యిర్మీయాతో వ్యవహరిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. యిర్మీయా దేవునితో సహవాసం చేస్తున్నాడు. దావీదు కూడా బాలుడై ఉండగానే దేవునితో నడక మొదలు పెట్టాడు. సమూయేలు కూడా పాలు విడిచిన దశ నుంచి, మరి ఇంకా దారుణం సమూయేలు అయితే, పాలు విడిచినటువంటి దశ నుంచి యెహోవా మందిరములో, షిలోహులోనున్న యెహోవా మందిరములో దేవుని కనుసన్నల్లో బ్రతికాడు సమూయేలు.